దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
మొట్టమొదటిగా మనము ఒక పాట పాడుకొని దేవుని మహింపరుద్దాం. స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటేనా అతిశయము. స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటేనా అతిశయము. ధవళ వర్ణుడా మనోహరుడా,
రత్నవర్ణుడా
నా ప్రియుడా. ధవళ వర్ణుడా మనోహరుడా,
రత్నవర్ణుడా నా ప్రియుడా, స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటే అతిశయము.
ఆరాధించేదా
అరుణోదయమున అమరుడ నిన్నే ఆశతీరా, ఆరాధించేద అరుణోదయమున అమరుడ నిన్నే ఆశతీరా. ఆశ్రిత జన పాలక అందుకో నా స్తుతి మాలిక, ఆశ్రిత జన పాలక అందుకో నా స్తుతి మాలిక. ధవలవర్ణుడా మనోహరుడా, రత్నవర్ణుడా
నా ప్రియుడా, స్తుతి పాడేదని ప్రతిదినము, స్తుతి పాడుటేనా అతిశయము. గురి లేని నన్ను ఉరి నుండి లాగి దరి చేర్చినావే పరిశుద్ధుడా. గురి లేని నన్ను ఉరి నుండి లాగి దరి చేర్చినావే పరిశుద్ధుడా. ఏమని పాడెద దేవా, ఏమని పొగడెద ప్రభువా, ఏమని పాడెద దేవా, ఏమని పొగడెద ప్రభువా.
ధవలవర్ణుడా
మనోహరుడా, రత్నవర్ణుడా, నా ప్రియుడా,
స్తుతి పాడేదనే ప్రతిదినము, స్తుతి పాడుటేనా అతిశయము.
మతి లేని నన్ను శృతి చేసినావే, మృతి నుండి నన్ను బ్రతికించినావే. మతి లేని నన్ను శృతి చేసినావే, మృతి నుండి నన్ను బ్రతికించినావే.
ఏ లతనై పాడెద దేవా,
నా పతివని పొగడెద ప్రభువా.
నీ
లతనై పాడెద దేవా, నా పతివని పొగడెద ప్రభువా.
ధవలవర్ణుడా
మనోహరుడా,
రత్నవర్ణుడా,
నా ప్రియుడా, స్తుతి పాడేదని ప్రతిదినము, స్తుతి పాడుటేనా
అతిశయము.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.
ఆమేన్.
ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ సమయంలో మనము దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దేవుని సన్నిధిలో కూర్చున్న మనమందరము దేవుని మాటలు వినటానికి చక్కగా మీ పరిశుద్ధ గ్రంథములను తీసుకొని మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్న లేఖన భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. యేసు యెరూషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకొని పోయి మార్గమందు వారితో ఇట్లనెను, ఇదిగో యెరూషలేమునకు వెళ్ళుచున్నాం, అక్కడ మనుష్య కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును. వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతురు.
ఆమేన్.
మూడవ దినమున ఆయన మరలా లేచును.
ఆమేన్.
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 ఈ దినము కొరకు మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ప్రత్యక్షపరచబడిన దేవుని కుమారులు. ఈ అంశమును ఈ కాలమునకు దేవుడు పంపిన ప్రవక్త విలియం మ్యారియన్ బ్రన్హాం గారు మే నెల పద్దెనిమిదో తేదీ పంతొమ్మిది వందల అరవయో సంవత్సరంలో బోధించి ఉన్నారు.
ఆమేన్.
ప్రత్యక్షపరచబడిన దేవుని కుమారులు అనే ఈ అంశంలో నుండి ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు చదువుకొని మనం ధ్యానించుకుందాం.
ఆమేన్.
త్రిత్వ సహోదరులారా, మిమ్ములను గాయపరచాలని కోరటలేదు గాని కానీ దేవుని వాక్యమున యేసును మీరు దైవత్వము నుండి ఒక వేరైన వ్యక్తిగా మీరు ఎలా చేయగలుగుతున్నారు?
యేసు మరొక వ్యక్తిని తీసుకొని తన స్థానంలో మరణించుటకు పంపించినట్లయితే ఆయన అన్యాయస్తుడవుతాడు. దేవుడు దాన్ని చేయుటకు ఒకే ఒక మార్గము కలదు, అది దేవుడు తానే ఆ స్థానమును తీసుకొనాలి.
ఆమేన్.
ఆమేన్. కాబట్టి మరణ యాతనలు రుచిచూచుటకును దేవుడు శరీరధారి ఆయన మరణపు ముళ్ళును విరిచి పాపము నుండి మనలను తానే విమోచించాడు. అందుకే ఆయన అంతగా ఆరాధించబడుచుండెను. యేసు మనుష్యుడు, నిశ్చయముగా ఆయన కన్య మరియ ద్వారా జన్మించిన మానవుడు. కానీ ఆయనలోని ఆత్మ అపరిమితమైన దేవుని ఆత్మ.
ఆమేన్.
ఆయనతో దైవత్వము సంపూర్ణముగా శరీరముతో నివసించెను.
ఆమేన్.
ఆమేన్. ఆయన యెహోవా ఈరే, ఆయన యెహోవా రాఫా, ఆయన యెహోవా మనష్షే,
ఆమేన్. ఆమేన్.
ఆయన యెహోవా మన కేడెము, దుర్గము, స్వస్థపరచువాడు.
ఆమేన్. ఆమేన్.
ఆయన అల్ఫా ఒమేగా, మొదటివాడు, చివరివాడు.
ఆమేన్.
ఆయనే ఆది మరియు అంతము.
ఆమేన్.
ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండువాడు.
ఆమేన్.
దావీదు వేరు మరియు చిగురు.
ఆమేన్.
ఉదయ నక్షత్రము ఆయనే.
ఆమేన్.
సమస్తము ఆయనలో దైవత్వము సంపూర్ణముగా శరీరములో నివసించెను.
ఆమేన్.
మరణము ఎల్లప్పుడూ ముళ్ళును కలిగి ఉన్నది.
ఆమేన్.
అది మనుషులను గుచ్చుచున్నది. దయ్యము చెప్పుచుండెను, ఓ నీవు నా మాటలు విన్నావు కాబట్టి నిన్ను పట్టుకొన్నాను, నిన్ను ముళ్ళుతో గుచ్చి సమాధిలో పెడతాను. ఆ గొర్రెల రక్తం నీకు సహాయము చేయలేదు, అది కేవలము జంతు రక్తం మాత్రమే. కానీ తన జ్ఞానములో జగదుత్పత్తికి ముందు వధింపబడిన గొర్రె పిల్ల వస్తుందని ఆయన ఎరిగి ఉండెను.
ఆమేన్.
అవునయ్యా, ఆయన ఆ కాలము కొరకు, కాలము సంపూర్తి అగుట కొరకు కనిపెట్టెను.
ఆమేన్.
కానీ ఒక దినమున ఈ గొర్రె పిల్ల వచ్చినప్పుడు ఈ వ్యక్తి సాతానుడు కూడా మోసపోయెను.
ఆమేన్.
వాడు ఆయనను చూచి, నీవు దేవుని కుమారుడు అయితే దీన్ని చేయుము, నీవు దేవుని కుమారుడు అయితే దానిని చేయుము, నీవు దేవుని కుమారుడు అయితే నేను చూచినట్లే ఒక అద్భుతము చేయుము, నా ఎదుట చేసి చూపించుము, నీ ముఖం మీద వస్త్రము కప్పి గుద్దుతాను, నీవు ప్రవక్తవైతే నిన్ను కొట్టినది ఎవరో చెప్పుము. అది ఇది అయితే గుర్తుంచుకోండి, అది కాదని నేను నమ్ముచున్నాను. ఒకవేళ నీవే అయితే నేరుగా మాకు చెప్పుము అని చెప్పాను. చూసారా, ఆ విధముగా చెప్పాను. నీవు ఎవరో మాకు చెప్పుము. ఆయన తన నోరు తెరవలేదు.
ఆమేన్.
ఆయన కనుబొమ్మల వెంట్రుకలు లాగాడు. ఆయన తన శిష్యుల వైపు తిరిగి, నా తండ్రికి మొరపెట్టిన ఎడల పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపునని చెప్పాను.
ఆమేన్.
పిలాతు దాన్ని వినలేదు. ఒకవేళ నీవు ఒకవేళ నీవు ఎందుకు ఆయన ముఖం మీద రక్తము కారుచున్నది? సైనికులారా, మీలో కొందరు అక్కడికి వెళ్ళి ఆయన ముఖం మీద ఉమ్మివేయండి, ఉమ్మివేయండి, హేళన చేయండి, ఆయన గడ్డపు వెంట్రుకలు లాగండి. ఓ, ఆయన అది కాదు, ఆయన కాడు, లేదు ఆయన కాదు అబ్బాయి, నా ముళ్ళును ఆయనలో దింపుతాను, నేను పట్టుకున్నాను. ఆయన చివరిగా ఏలీ ఏలీ, నా దేవా నా దేవా అని అరిచాడు. అతడు మానవుడు, నీవు నన్ను ఎలా విడిచితివి? మీకు తెలుసా, గెత్సెమనే తోటలో అభిషేకం ఆయనను విడిచిపోయినది.
ఆమేన్.
ఆయన పాపి వలె మరణించవలసి ఉన్నది. నీకు తెలుసా, ఆయన పాపిగా మరణించాడు.
ఆమేన్.
ఆయన పాపముల నిమిత్తము కాదు, నీ నా పాపముల నిమిత్తం. అక్కడే ప్రేమ కనబడుతుంది. ఆయన నా పాపమును తీసుకుని, ఓ హల్లెలూయా, ఆయన నీ వాటిని ఎలా తీసుకొనెను? ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రార్థన. సజీవుడైన మా దేవా, సర్వశక్తిమంతుడా, సర్వాంతర్యామి, మమ్మలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రాతకాలపు కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మమ్మలను మీరు ప్రవేశపెట్టి అద్భుతముగా మీ సన్నిధిలో మేమందరము కూడా పాట ద్వారా మిమ్మల్ని స్తుతించి జీవము కలిగిన మీ మాటలు చదువుకొని ప్రభువా ఆ మాటల్లో దాచబడిన భావాన్ని వినాలని పరిశుద్ధాత్ముడా మీపై ఆధారపడుచుండగా మీరే మా మధ్యలో కదిలాడి ఎవరైతే నాయన ఆశతో మీ మాటల కొరకు ఎదురు చూస్తున్నారో మా అందరితో మీరు మాట్లాడమని యేసు క్రీస్తును ఘనమైన మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని ప్రియులారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
God bless you. ఈ ఉదయకాలంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనములు, మీకు శుభములు తెలియజేస్తున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రాతకాలంలో లేక ఈ కుటుంబ బలిపీఠపు ఆరాధనలో మనమందరము కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలను ధ్యానించుకుందాం.
ఆమేన్.
చూడండి, మనం ఇక్కడ మత్తయి సువార్త ఇరవయో అధ్యాయము పదిహేడో వచనము నుండి పంతొమ్మిదో వచనం వరకు చదువుకొని మనము ప్రత్యక్షపరచబడిన దేవుని కుమారులు అనే అంశంలో దేవుని ప్రవక్త అత్యంత ప్రాముఖ్యమైన ఒక సత్యాన్ని ఇక్కడ బోధించారు.
ఆమేన్. ఆమేన్.
ఆ సత్యము దాన్ని మనం ఈరోజు జాగ్రత్తగా విందాము. చాలామంది త్రిత్వాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. అయితే త్రిత్వ సహోదరులను గాయపరచాలని ప్రవక్త చెప్పట్లేదు, కానీ దేవుని వాక్యము ఏమి చెప్తుందో వాక్య సత్యాన్ని దాన్ని దేవుని ఆత్మతో నింపబడి బోధించడానికే ప్రవక్త ఈ లేఖనాన్ని తీసుకున్నాడు.
ఆమేన్.
చూడండి, యేసుక్రీస్తు ఎవరు? ఈరోజు యేసుక్రీస్తు వారిని ప్రపంచంలో ఉన్న మత శాఖలు ఏమంటున్నారంటే త్రిత్వములో రెండో వ్యక్తి.
ఆమేన్.
ఇప్పుడు ఆయనను దైవత్వం నుండి వేరైన వ్యక్తిగా, ఆయన రెండో వ్యక్తి అని, రెండో దేవుడని చెప్పుచూ ఉన్నారు. కానీ ఇప్పుడు దేవుడు పాపిని రక్షించటానికి ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నప్పుడు ఆయన వేరొక వ్యక్తిని పంపినట్లయితే మన కొరకు మరణించడానికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు అవుతాడు.
ఆమేన్. ఆమేన్.
ఎందుకని? హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వచనంలో ఏమనుందంటే, మరణశాసనం ఎక్కడ ఉండునో మరణశాసనం రాసిన వాని మరణము ఆవశ్యకము. కాబట్టి ఇప్పుడు దేవుడే పాపిని రక్షించటానికి, పాపి యొక్క స్థానము తీసుకోవటానికి
ఆమేన్.
శరీరధారిగా దిగి వచ్చాడు.
ఆమేన్.
ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరంటే శరీరంలో ప్రత్యక్షమైన దేవుడు. అందుకే ఆయన అంతగా ఆరాధించబడుతున్నాడు. అవును, భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన ఎవరు? మనుషుడే, కన్యక ద్వారా జన్మించిన మానవుడే. కానీ ఆయనలో ఆత్మ, అపరిమితమైన దేవుని ఆత్మ ఏం చేస్తుందంటే కొలసి రెండు తొమ్మిది ప్రకారంగా, ఏలయనగా దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తులో నివసించెను.
ఆమేన్.
ఆయన ఎవరో తెలుసా? యెహోవా ఈరే.
ఆమేన్.
ఆయన యెహోవా మనష్షే, ఆయన యెహోవా రాఫా, ఆయన మన కేడెము, దుర్గము, స్వస్థపరచువాడు.
ఆమేన్.
ఆయన అల్ఫా ఒమేగా, మొదటివాడు చివరివాడు. ఆయనే ఆది అంతము.
ఆమేన్.
ఆయన భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్నవాడు.
ఆమేన్.
అయితే ఆయన దావీదు వేరు చిగురు, ఆయన ఉదయ నక్షత్రం, ఆయనే సమస్తము. ఆయనలో దైవత్వము సంపూర్ణముగా శరీరంలో నివసించెను.
ఆమేన్.
గ్లోరీ. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మరణము ఎప్పుడు కూడా ఒక ముళ్ళును కలిగి ఉంది.
ఆమేన్.
అది మనుషులు ఏం చేస్తుంది? గుచ్చుతుంది.
ఆమేన్.
ఇప్పుడు ఆదాం మొదలుకొని అందరినీ గుచ్చుతూ వచ్చి ఇప్పుడు యేసుక్రీస్తు అంటుంది, నీవు నా మాట విన్నావు కాబట్టి నిన్ను పట్టుకున్నాను, నిన్ను నా ముళ్ళుతో గుచ్చి సమాధిలో పెడతాను, ఆ గొర్రెల రక్తము నిన్ను ఆ, రక్షించలేదు, సహాయం చేయలేదు, అది ఒక కేవలం జంతువు మాత్రమే. అయితే ఆ సాతానికి తెలియని ఒక మర్మం ఏంటంటే, దేవుడు తన అనంత జ్ఞానంలో జగదుత్పత్తికి ముందే వధింపబడిన గొర్రె పిల్ల వస్తుందని ఆయన ఎరిగి ఉండెను.
ఆమేన్. ఆమేన్.
అవునయ్యా, ఆయన ఆ కాలము కొరకు ఎదురు చూస్తున్నాడు.
ఆమేన్.
కాలము సంపూర్తి అగుట కొరకు కనిపెడుతున్నాడు.
ఆమేన్.
అందుకే బైబిల్ ఏమంటుందంటే గలతీ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, కాలము సంపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపెను.
ఆమేన్.
కానీ ఒక దినమున గొర్రెపిల్ల వచ్చినప్పుడు చివరికి సాతానుడు కూడా మోసపోయాడు.
ఆమేన్.
వాడు ఆయనను చూసి, నీవు దేవుని కుమారుడు అయితే దీన్ని చెయ్యి, దాన్ని చెయ్యి, ఒక అద్భుతం చెయ్యి, మేము నమ్ముతాము అపహసించాడు.
ఆమేన్.
ఆయన ముఖం మీద వస్త్రం కప్పి, గుద్దుతాను నిన్ను, నిన్ను కొట్టింది ఎవరో చెప్పు, ఆయన కాదు ఈయన, నువ్వు ఒకవేళ ఆయన అయితే మాకు చెప్పు, నీవెవరో మాకు చెప్పు. కానీ ఆయన ఎలా ఉన్నాడు? నోరు తెరవలేదు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
ఆయన కనుబొమ్మల వెంట్రుకలు పీకారు, గడ్డపు వెంట్రుకలు పీకారు. అయితే అక్కడ శిష్యులు తొందరపడుతున్నప్పుడు ఆయన అన్నాడు, నా తండ్రికి మొర్ర పెడితే పన్నెండు వ్యూహముల సైన్యాన్ని, అంతకంటే ఎక్కువ దూతలు ఆయన పంపుతాడు.
ఆమేన్.
పిలాతు ముందు నిలబడినప్పుడు కూడా ఎంత మాత్రము కూడా అక్కడ అందరూ కూడా ఆయన మీద రకరకాలుగా మాట్లాడుతున్నప్పుడు ఆయన చేతులు కడుక్కొని ఈ రక్తమును గూర్చి నేను నిరపరాధిని అని చెప్పేసి ఆయన అప్పగించేశారు.
ఆమేన్.
అయితే ఆయన ముఖం మీద ఉమ్మి వేశారు. ఉమ్మి వేయండి, హేళన చేయండి, ఆయన వెంట్రుకలు లాగండి, ఆయన దేవుడు కాదు, ఆయన మానవుడు, నా ముళ్ళును ఆయనతో ఆయన దింపుతాను, నేను పట్టుకున్నాను. అయితే చివరిగా కలువరిలో ఆయన ఏమన్నాడు? ఏలి ఏలి లామా సబక్తా, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి? అతను మానవుడిగా ఉన్నాడు.
ఆమేన్.
నీవు నన్ను నేల విడనాడిచితివి. అవును, గెత్సెమనే తోటలో ప్రవక్త అంటున్నాడు, ఆయన నుండి అభిషేకము తొలగిపోయినది.
ఆమేన్.
ఎందుకంటే ఆయన పాపి వలె మరణించాలి.
ఆమేన్.
ఆయన పాపిగా మరణించాడు, పాపము చేయలేదు. కానీ ఆయన పాపము నిమిత్తము కాదు, నీ యొక్క నా యొక్క పాపము నిమిత్తము.
ఆమేన్.
ఇక్కడే చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. కానీ ఆయన మానవ దేహంలో వచ్చిన దేవుడు గనక ఆయన మాట్లాడే మాటలు ప్రజలకు అర్థం కాక త్రిత్వ సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి ఆయనకి తక్కువ స్థానం ఇచ్చి తండ్రి యెహోవాని ఒక అబద్ధ బోధను క్రైస్తవ సంఘాల్లో ప్రవేశపెట్టి అబద్ధ బాప్తిస్మాన్ని, అబద్ధపు సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి సాతానుడు క్రైస్తవులందరినీ మోసం చేసింది.
ఆమేన్. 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 ఆమేన్.
కానీ ఈ చివరి కాలంలో దేవుడు ప్రవక్తను పంపి అద్భుతమైనటువంటి వాక్య మర్మాన్ని బయలుపరిచినప్పుడు ఈరోజు మనం ఎంతో ధన్యులమయ్యాం.
ఆమేన్. ఆమేన్.
ఎందుకంటే యేసు ప్రభువే దేవుడు.
ఆమేన్.
ఆయన ఆదిలో ఉన్నవాడు, ఆయనే సృష్టికర్త, ఆయన మూలంగానే సమస్తం కలిగింది.
ఆమేన్. ఆమేన్.
ఆయనే మానవుడిగా దిగి వచ్చాడు. ఒక్క మాటలో చెప్పాలంటే పాత నిబంధన ఉన్న యెహోవాయే క్రొత్త నిబంధన ఉన్న యేసుక్రీస్తు. ఆయనే మరణించడానికి దిగి వచ్చాడు.
ఆమేన్.
ఆయన చిందించిన రక్తంలోనే మన పాపములకు విడుదల.
ఆమేన్.
అందుకే బాప్తిసం ఎలా పొందాలి?
Yes.
మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి.
ఆమేన్.
అది అపోస్తలుల కార్యము రెండు ముప్పై ఎనిమిదిలో రాయబడిన తేటగా ఉన్నటువంటి సత్యము.
ఆమేన్.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లారా, నేను ముగించే ముందు ఓ నిజమైనటువంటి సత్యాన్ని నమ్మండి. అబద్ధపు సిద్ధాంతాలు, ప్రజలను మోసం చేసే సాతాను యొక్క అబద్ధాన్ని మీరు నమ్మవద్దు.
ఆమేన్.
దేవుడు ఈ కాలంలో ఒక ప్రవక్తను పంపి ఒక సత్యాన్ని బయలుపరిచాడు కనుక ఆ వాక్య సత్యంలో నిలబడి యేసు ప్రభు ఒక్కడే దేవుడని, ముగ్గురు దేవుళ్ళు లేరని, ఆయనే తండ్రిగా ఉన్నాడని, ఆయనే కుమారుడిగా వచ్చాడని, ఆయనే పరిశుద్ధాత్మక సంఘములో నడిపిస్తున్నాడని సత్యాన్ని మీరు విశ్వసించమని ప్రేమతో మీకు మనవి చేస్తున్న మాటలు ముగిస్తున్నాను.
ఆమేన్.
అందరూ కూడా తలలోంచి కళ్ళు మూసుకోండి. చిన్న ఆరాధన గీతమును పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదాం. దైవత్వమును గ్రహించితిని యేసయ్య, నీ ప్రత్యక్షతపై కట్టబడితిని యేసయ్య అనేటువంటి పాటను పాడి మనమందరము కూడా దేవుని పరిశుద్ధ నామమును సన్నుతించుదామా?
ఆమేన్.
ఆమేన్. ప్రతి ఒక్కరు కూడా దైవత్వమును గ్రహించి తిని యేసయ్యా, నీ ప్రత్యక్షతపై కట్టబడి తిని యేసయ్యా. అందరూ పాడుతూ దేవుని ఆరాధిద్దాం. ఎందుకంటే దేవుడు ఈ కాలంలో దిగివచ్చి దైవత్వాన్ని తేటగా ఆయన వధువుకు బయలుపరుచుకున్నాడు. అందుని బట్టి దేవుని స్తుతిస్తూ పాడదాం.
దైవత్వమును గ్రహించి తిని యేసయ్యా, నీ ప్రత్యక్షతపై కట్టబడి తిని యేసయ్యా.
తండ్రి అయిన దేవుడవు
నీవే, కుమారునిగా వచ్చింది నీవే,
తండ్రి అయిన దేవుడవు నీవే, కుమారునిగా వచ్చింది నీవే, పరిశుద్ధ ఆత్మయు నీవే, నిన్న నేడు మారని వాడవు నీవే, పరిశుద్ధ ఆత్మయు నీవే, నిన్న నేడు మారని వాడవు
నీవే,
దైవత్వమును
గ్రహించితిని యేసయ్యా, నీ ప్రత్యక్షతపై కట్టబడి తిని యేసయ్యా.
తండ్రి నామము
యేసుక్రీస్తు, కుమారుని నామము యేసుక్రీస్తు, తండ్రి నామము యేసు క్రీస్తు, కుమారుని నామము యేసు క్రీస్తే, పరిశుద్ధ ఆత్మనామము యేసు క్రీస్తే.
వాక్య
ప్రత్యక్షత ఇది నిశ్చయం, పరిశుద్ధ ఆత్మనామం యేసు క్రీస్తే.
వాక్య
ప్రత్యక్షత ఇది నిశ్చయం.
అవును ప్రభువా, ఈ కాలంలో మీరు దిగి వచ్చి మాకు ఇచ్చిన వాక్య ప్రత్యక్షతను బట్టి స్తోత్రం నాయన.
ఆమేన్.
మనమందరము కూడా ఆ రీతిగా దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండగా ముగింపు ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా యేసయ్య, మమ్మలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి మా ఎడల మీ కృపను అత్యధికముగా కనబరిచి, ఓ ఈ కాలములో మత శాఖలు త్రిత్వ బోధన నమ్మే అనేక మంది గొప్ప గొప్ప మతాన్ని పేరుగాంచిన ఓ ఈ లోకములో అయా సాతాను అబద్ధాన్ని నమ్మినటువంటి ఆ యొక్క అబద్ధము నుండి మమ్మల్ని వేరు చేసి ప్రభువ ఒక వాక్య సత్యాన్ని మాకు బయలుపరిచి, ఓ ఈ రోజున బలిష్ఠుడైన దూతగా మీరు దిగివచ్చి ఏడు ముద్ర ప్రత్యక్షత ద్వారా ఓ ప్రభువా అయా మాకు ఒక సత్యాన్ని బయలుపరిచినందుకు స్తోత్రం నాయన. ఓ ఈ వాక్య సత్యాన్ని మేము నమ్మి ప్రభువా అందులో సాగిపోవటానికి మాకు సహాయం చేశారు. ఇంకా ఎంతో మంది మీ పిల్లలు ఆ సంఘ శాఖలు ఇరుక్కుపోయారు నాయన. అయ్యా వారిని మీరు దయచేసి ప్రభువా ఈ వర్తమానం వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి నాయన. ఈ సత్యము వారు ఎన్నికలు ఉన్నవారు నమ్మి నాయన దేవుడు ఒక్కడేనని ఓ ప్రభువా పాత నిబంధనలో ఉన్న యెహోవాయే క్రొత్త నిబంధనలో ఉన్న యేసుక్రీస్తు అని గ్రహించినట్లుగా అయ్యా మీరే సహాయము చేయమని, ఈ దినమున విన్న వాక్యం అందరూ హృదయాల్లో పనిచేయనట్లు సహాయం చేయమని, ఈ పగలంతా మా పనుల్లో ప్రయాణాల్లో ప్రతి విషయంలో మీరు మాకు తోడుగా ఉండి ప్రతి చోట మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ ప్రభు అయిన యేసు క్రీస్తును శ్రేష్టమైనటువంటి మీ నామంలో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపా సమాధానము దేవుని సన్నిధిలో చేరిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము దేవుడు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని.